హాయ్ అండి, అందరూ ఊరెళ్ళి వచ్చేసాక మేమైతే స్టార్ట్ అవుతామన్నమాట. సంక్రాంతికి అందరూ వెళ్ళి వచ్చేసాక మేము బయలుదేరుతాము. ఇగోండి, మేము ఇప్పుడు వెళ్ళడానికి అయితే బ్యాగ్ ప్యాక్ చేస్తున్నాను అనమాట. ఈ ప్యాకింగ్కి అయితే మాకైతే ముగ్గురు కదా, ఒకటైతే సరిపోదు. పాప ఇంకెక్కువ పెట్టాల్సి వస్తుంది కాబట్టి, ఎందుకంటే వాళ్ళు మాటి మాటికి చేంజ్ చేస్తారు కాబట్టి ఇంకెక్కువ పెట్టాలి. సో నాకైతే ఒక్కటంటే సరిపోదు, రెండంటే మళ్ళీ కష్టం. అందుకని చెప్పేసి నేనైతే ఈ బ్యాగ్స్ తెప్పించాను అనమాట. ఇగోండి, మనకి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. లాంగ్ ట్రావెల్ జర్నీ చేసే వాళ్ళకైతే మాత్రం లాంగ్ వీకెండ్ లాగా లేకపోతే ఎక్కడికైనా లాంగ్ వెళ్ళే వాళ్ళకి ఇలాంటి బ్యాగ్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. అవి ఎలాగేంటో నేనైతే ఇవి మనకి 4 బ్యాగ్స్ వస్తాయి అన్నమాట. మనకి ఇట్లా ప్యాక్ అనమాట. నేను మీషోలోనే తీసుకున్నాను. మనం ఎలాంటి లైక్ పిల్లో కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. ఎలా మడతెట్టేసి పెట్టేసుకోవచ్చు అనమాట. అంత బాగుంది. నాకు ఇది బాగా నచ్చి అందుకని చెప్పేసి ప్యాకింగ్ కోసం అని చెప్పేసి తెప్పించుకున్నాను. ఇదిగోండి, మనకి ఇలాగా ప్రతి కవర్ కూడా ఇలాగా హోల్ ఇస్తారనమాట. పంపు పెట్టుకోండి, మనకి ఇలాగా ఒక పంపు వస్తుంది. ఈ పంపు కూడా వస్తుంది అనమాట. మనకి ఇక్కడ క్యాప్ లాగా ఉంటుంది, క్యాప్ తీసుకోవాలి. ఇలా క్యాప్ తీసుకోండి, మనకి ఇలా జిప్ లాక్ కవర్ లాగా వస్తుంది అనమాట. ఇదిగోండి, ఇట్లా జిప్ లాక్ మనం ఇది ఓపెన్ చేసుకొని ఇదిగోండి, మనకి ఇలాగ జిప్ లాక్ కవర్స్ లాగా వస్తాయి అనమాట. మనం దీన్ని ఇలా ఓపెన్ చేసుకొని చూడండి, మా పాప ఆల్రెడీ కవర్లో పెట్టేసింది. నేనైతే ఇది చూపిస్తాను. సేమ్ పిల్లో అనమాట. మీకు పిల్లో బయట తీసి చూపిస్తాను. ఇదిగోండి, కవర్లో పెట్టేసింది కానీ ఇంక చేయలేదు, పంప్ చేయలేదన్నమాట. ఇగోండి, ఈ పిల్లోని మనము బ్యాగ్లో పెట్టేసుకుందాం. కానీ ఇదంతా అంటే మనకి ఇది ఒక్కటి పెడితే సరిపోతుంది అనమాట. ఇంక మన లగేజ్ బట్టలు అయితే మాత్రం ఇంక సరిపోవు. సో మనం ఇది తీసుకెళ్ళాలి, కానీ ఎలా? సో అందుకోసమని చెప్పేసి ఇది తెప్పించాను. అలాగే నేను తీసుకెళ్తానని కాదు, కానీ అంటే ఎంత చూడండి, ఇలాంటివి కూడా మనకి ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. వీటితో పాటు ఇంకా ఎక్స్ట్రా బట్టలు కూడా పెట్టుకోవచ్చు. నేనైతే పెట్టి చూపిస్తాను మీకు ఎలాగో. మనకి ఇది ఉంటుంది కదా, మనకి ఇలాగ జిప్ లాగా వేసుకోవడానికి కూడా ఇలాంటి ఒకటి వస్తుంది అనమాట. ఇట్లా ఇలా అనేస్తే మనకి ఇలాగా జిప్ లాక్ అయిపోతుంది. అయిపోయింది, జిప్ లాక్ అయిపోయింది. సో ఈ పంపు ఉంది కదా, ఈ పంపు ఇది ఉంది కదా, ఇట్లా పంపు ఇట్లా వస్తుంది. మనం దీన్ని ఇలాగా పెట్టుకొని మనం సైకిల్ గాలి ఎలా కొడతాము అలా పంపు ఇలా చేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది అనమాట. చూసారా, మొత్తం అంతా కూడా ఎలా అయిపోయిందో. ఇందులో లోపల ఉన్న గాలి అంతా తీసేసింది అనమాట.
క్యాప్ ఇవ్వమ్మ. సో మనం ఈ క్యాప్ని ఈ వెంటనే పెట్టించుకోవాలన్నమాట, గాలి వదలకుండా. మనం ఇలా క్యాప్ వేసుకొని టైట్ చేసుకుంటే మనకి ఆ గాలి అనేది ఇంకా చూసారా, ఇంత పిల్లోని ఎలా చేసి ఇలాంటి పిల్లోని ఇవ్వండి, ఇంత లావు ఉన్న పిల్లో ఎట్లా అయిందో చూడండి. మనకి ఇది ఇంకా ఇవి ఖాళీ ఉంది కదా, వీటిలో కూడా మనం డ్రెస్సెస్ కానీ ఇంకా ఎక్స్ట్రా ఏమైనా పెట్టేసుకొని మనం ఇలా ఫోల్డ్ చేసుకోవచ్చు. దీన్ని మనం ఇప్పుడు ఇలా అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే ఇలా ఫోల్డ్ అయినా చేసుకోవచ్చు. చూసారా, అది ఇప్పుడు ఇది చేయాలంటే చేయలేం కదా. సో చాలా బాగుందండి నాకైతే, అందుకని చెప్పేసి నేను ఎలాగో బ్యాగ్ సర్దుతున్నాను కదా, సో మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి వీడియో చేస్తున్నాను అనమాట. ఇగోండి కవర్స్ కూడా చాలా ఇగోండి ఎంత తిక్కగా ఉన్నాయన్నమాట, చాలా బాగున్నాయి. మనకి ఇలా సింపుల్గా పెట్టేసుకోవచ్చు అనమాట. మనకి ఇప్పుడు ఎంత లగేజ్ అని పట్టేస్తుంది. సో ఇది ఒక్కటి సరిపోతుంది అనమాట. సూట్ కేస్ అయితే ఎక్కువ లగేజ్ క్యారీ చేయక్కర్లేదు. సో నాకైతే ఇది బాగా యూజ్ఫుల్ అవుతున్నాయి. సో ఇదనమాట. చూసారా, మనం ఇలా పెట్టుకున్నా కూడా ఇంకా చాలా ప్లేస్ ఉంది చూసారా. సో మీకు కూడా ఈ ప్రోడక్ట్ లింక్ కానీ కోడ్ కానీ ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. సో మేమైతే ఇంక నేనైతే ఇప్పుడు బట్టలన్నీ కూడా ఇంకెలా పెట్టి సర్దేసుకోవాలన్నమాట. మీకు చూపించాను, నేను ఇప్పుడు తీసుకెళ్తానని కాదు, మీకు ఇలాంటివి కూడా ఈజీగా తీసుకెళ్ళిపోవచ్చు అని చెప్పి చూపించాను అనమాట. ఇప్పుడు నేనైతే ప్యాక్ చేసుకోవాలి. ఇది మళ్ళీ నార్మల్ పిల్లో కూడా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఇది ఓపెన్ చేసేసుకుంటే నార్మల్ పిల్లోలాగా అయిపోతుంది అనమాట. అంటే ఇంతలాగా అయిపోయింది కదా, మళ్ళీ నార్మల్ అవుతుందా లేదా అని కూడా డౌట్ ఉంటుంది కదా. సో ఇగోండి మనం జిప్ ఓపెన్ చేసేస్తే నార్మల్ పిల్లో అయిపోయింది. చూసారా, ఇంత పిల్లోని మనం బ్యాగ్లో పెట్టేసి ఈజీగా ప్యాక్ చేసేసామన్నమాట. I hope మీకు ఈ ప్రోడక్ట్ నచ్చిందని అనుకుంటున్నాను. సో మా పాప అయితే అక్కడ ఎదురు చూస్తుంది, నేను ఎప్పుడు ఫుల్ చేస్తాను, నేను ఎప్పుడు పంపు చేస్తానని. బట్టలన్నీ పెట్టేశాక మళ్ళీ కలుద్దాం. ఇదిగోండి ఇప్పుడు నేను ఇవన్నీ కూడా పెట్టాలన్నమాట, లగేజ్ అంతా కూడా పెట్టాలి, చూపిస్తాను.
చాలా బాగుంది కదా కవర్స్ ఫ్రెండ్స్.
ఇగోండి ఇప్పుడు నేను ఇవన్నీ కూడా లగేజ్ సర్దాలన్నమాట. లగేజ్ అంతా ఇగోండి 4 కవర్స్ వస్తాయి అన్నమాట మనకి. 4 కవర్స్ కూడా ఇగోండి నేను కొన్ని డ్రెస్సెస్ అవన్నీ కూడా తీసి పెట్టాను, కొన్ని తీసాను, ఇంకొన్ని తీయాలి. ఇవన్నీ అయితే నేను ఇప్పుడు ప్యాక్ చేసుకోవాలన్నమాట. మా పాప అయితే మంచి ఎగ్జైట్గా ఉందన్నమాట, ఎప్పుడెప్పుడు ప్యాక్ చేస్తానా అని చెప్పేసి. సో నేను వీడియో కోసం అయితే కోసం ఆగమ్మని చెప్పితే ఇంకా ఆగింది. సో ఇప్పుడు తనైతే ఇప్పుడు చెయ్యాలనుకుంటుంది అనమాట. ఇవన్నమాట. సో మనకి ఇలా సర్దుకోవడం వల్ల ఐరన్ కూడా పోదనమాట, బట్టలు కూడా నలిగిపోవు, అంత బాగుంటాయి. సో నేను ఇప్పుడు ఇవన్నీ కొత్తవన్నీ కూడా దాంట్లో పెట్టేస్తాను.
Same same.
చిన్న ప్యాంటీస్ తీసుకురామా, ఇంట్లో పెట్టేస్తాను.
ఇక్కడ ఉన్నాయి.
లేకపోతే వదిలే, అలా ఉన్నాయి చిన్న ప్యాంటీస్. లైట్ చేసి మన పాప బట్టలన్నీ కూడా ఇంక ఇది సరిపోలేదు అనమాట, ఇంకా పెట్టచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, మేమైతే ఇంకా బ్యాగ్ అయితే సర్దేసామన్నమాట. ఓన్లీ నాకు 2 కవర్సే పట్టాయి, ఇంక 2 కవర్స్ అయితే ఉంచేసాను అనమాట. చాలా బట్టలు అయితే చాలా సేవ్ అయింది బ్యాగ్ అయితే, చాలా బాగా అనిపించింది. సో దీని లింక్ మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, ఓకేనా? Thank you.